Hi Maha.
Hi Murali.
ఏంటి మహా ఇది, మనం ఇలా సడన్ సడన్ గా కలిసేసుకుంటున్నాం? ఏంటి ఒంటరిగా ఎక్కడ కూర్చున్నావు? ఓహో, నీ బాయ్ ఫ్రెండ్ కోసమా? ఫేస్ ఏంటి అలా డల్లు కొడుతుంది? చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నావా? Maha, shall I tell you something? ఈ వెయిట్ చేయటంలో ఎంత విసుకుంటుందో అంత థ్రిల్ కూడా ఉంటుంది. Am I correct? వచ్చేస్తాళ్లే. ప్రేమించే వాళ్ళకి చాలా ఓపిక కావాలి మహా. నన్ను చూడు, గత గంటన్నర నుంచి శాలిని కోసం పట్టు వదలని విక్రమార్కుల్లాగా వెతికించోడు వెతకకుండా వెతుకుతూనే ఉన్నాను. అమ్మో, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, వెళ్ళొస్తాను, బాయ్. ఏ మహా, నెక్స్ట్ టైం మనం కలిసినప్పుడు మధు నాకు తప్పకుండా పరిచయం చేయాలి, ఓకే? ఓకే.
ప్రభు, 10 మందిలో ఒకదానిగా కోరస్ గ్రూప్లో ఉన్న నేను ఓ పెద్ద సింగర్ని కావాలి. నా పాటలు వీడియో ఆల్బమ్స్గా రావాలి. అలీషా చినాయ్, శ్వేతా శెట్టి, రాగేశ్వరిలాగా వరల్డ్ వైడ్గా పాపులర్ కావాలి. అదే నా జీవితాశయం. కానీ మురళి అనే వ్యక్తి ప్రేమ ప్రేమ అంటూ నా వెంట పడుతున్నాడు. అనుక్షణం నన్ను డిస్టర్బ్ చేస్తున్నాడు. అతని చర్యలకు నేను చలించకుండా నా గోల్ రీచ్ అయ్యే మనోస్థైర్యాన్ని నాకు ప్రసాదించు స్వామి.
బిడ్డ, ప్రేమ అనేది జీవిత నావను నడిపించే తెడ్డే గాని అడ్డు కాదు. గొడ్డుకు కూడా కావాల్సింది ప్రేమేనమ్మా. నడిపించు నానావా నడి సంద్రమున దేవా అని ప్రార్థిస్తే ప్రేమతో కాపాడేది ఆ యేసు ప్రభువేనమ్మా. ప్రేమే దైవం, దైవమే ప్రేమ. అటువంటి ప్రేమ నిన్ను కోరి వస్తానంటే కాదనక బిడ్డ.
నువ్వు అసలు మనిషివేనా? పవిత్రమైన దేవాలయంలో కూడా నీ పైత్యాన్ని ప్రదర్శిస్తావా? సిగ్గులేదు?
నేనేం చేశానని సిగ్గుపడాలి శాలిని? పవిత్రమైన ప్రేమని ఇలాంటి పవిత్రమైన ప్లేస్లో తెలియజేయడం మంచిదని అలా చేశాను. ఇందులో తప్పే ఉంది.
చూడు, ఇప్పటికే నీకు 1,00,000 సార్లు చెప్పాను, పెళ్లికి ముందు ప్రేమ మీద నాకు నమ్మకం లేదని.
అది పొరపాటు అభిప్రాయం. నేను నీకు చాలాసార్లు చెప్పాను. పెళ్లికి ముందు ప్రేమించుకోవటం వల్ల ఒకరినొకరు అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. అటువంటి వాళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత ఏ అపార్థాలు లేకుండా హాయిగా కాపురాలు చేయగలుగుతారు.
బుల్షిట్! నీలాంటి రోడ్ సైడ్ రోమియోల్ని, సినిమా హాల్ లవర్స్ ని, ఇందిరా పార్క్ పెయిర్స్ ని, నెక్లెస్ రోడ్ జంటల్ని నా కెరీర్ లో ఇంతమందిని చూశాను. అందులో 100కి 90% ప్రేమలు అర్ధాంతరంగా ఎండ్ అయ్యాయి. నీలాంటి వాళ్ళ తీయటి మాటలు విని కాలు జారి కడుపు తెచ్చుకోవడానికి I'm not an innocent girl. అయినా నా మీద నీ ప్రేమకు పునాది ఏంటి? నా అందమేగా, ఈ శరీరమేగా, జస్ట్ 5 నిమిషాల సుఖం కోసమేగా నీ నటనకు ప్రేమ అనే ఈ పెయింటింగ్. నీ డ్రామాలు నా దగ్గర కాదు, ఇంకెక్కడైనా ట్రై చేయి. Good bye.
ఒక్క నిమిషం, ప్రేమ గురించి ఎన్నో డెఫినేషన్లు విన్నాను, కానీ నాకు తెలియని ఒక కొత్త అర్థం చెప్పినందుకు చాలా thanks Shalini. ఇన్నాళ్ళు నీ వెంట పడి పడి నేను సంపాదించుకున్న సర్టిఫికేట్ వాల్యూ ఏంటో ఇప్పుడు నాకు బాగా తెలిసింది. Thank you, I deserve it.
ఇప్పటికైనా రియలైజ్ అయ్యావు, చాలా సంతోషం.
ఆగు శాలిని, నా ఆఖరి మాట కూడా విని వెళ్ళు. ఇవాళ నుంచి నీ వెంట పడను. ఇన్నాళ్ళు నీ నీళ్ళ తిరిగిన నేను ఇక నుంచి నీకు కనపడను. It's a promise.
God, thank you, thank you so much.
One more thing, మనిషి బ్రతకడానికి గుండె ఎంత అవసరమో ఆ గుండె కొట్టుకోవడానికి ప్రేమ కూడా అంతే అవసరం అని నమ్మినవాడిని. దగ్గరలేని తనాన్ని గుర్తు చేసే విరహంలోనే నిజమైన ప్రేమ మొదలవుతుంది. నువ్వు అసలు లేదంటున్న ప్రేమ నీలో పుడుతుంది. నువ్వు నాటకం అంటున్న అదే ప్రేమ నిన్ను నాదాకా రప్పిస్తుంది. నీ మనసు స్పందిస్తుంది. ఇది నీ మీదో నా మీద ఉన్న నమ్మకం కాదు, ప్రేమ మీద నాకున్న నమ్మకం. బాయ్. ఈసారి మనం కలుసుకోవటం అంటూ జరిగితే మొదటడుగు నీదే అవుతుంది. వెళ్ళిపోరా. నా రాతలో లేని బంధాల కోసం నిన్ను నా ఇంట్లో బంధించుంచడం ధర్మం కాదు. వెళ్ళిపో. వెళ్ళి హాయిగా ఒక తోడును వెతుక్కో. రేయ్, నిజంగా నువ్వు నా ఫ్రెండ్వే అయితే నాకు ఎదురు చెప్పకుండా వెళ్ళు. వెళ్ళిపోరా.